అబద్దాలు మోసాలతోనే చంద్రబాబు రాజకీయ మనుగడ సాగిస్తున్నారని Gajapathi nagaram మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అన్నారు. గురువారం విజయనగరం జిల్లా Gajapathi nagaram వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెన్నుపోటు దినం కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. సీఎం చంద్రబాబు అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారని, ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోకుండా పాలన సాగిస్తున్నారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాటాలు చేస్తామని స్పష్టం చేశారు. ఇప్పటికైనా వారి విధానాలు మార్చుకోకపోతే భవిష్యత్తులో ప్రజలందరితో కలిసి ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ సమావేశంలో జడ్పీటీసీ గార తవుడు వెంకట్రావు, త్రినాథరావు పాల్గొన్నారు.
ఏం చెప్తుంటే మేము ఎప్పుడు కూడా అధికారంలోకి వచ్చిందని మాకు అధికారంలో వచ్చి మేము ఒకే ఒక మాట చెప్పాం. మేనిఫెస్టో అంటే మాకు ఒక బైబిల్, ఖురానా, ఒక భగవద్గీత. అంటే ఈ మేనిఫెస్టో అంటే ప్రజలకు ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇస్తామో ఆ హామీల్ని అమలు చేసే బాధ్యతని మేము తీసుకుంటామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మా మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా పూజించి, ఒక బైబిల్గా పూజించి, ఒక ఖురాన్గా పూజించి నూటికి తొంభై తొమ్మిది హామీల్ని అమలు చేసి మళ్ళీ ఎన్నికలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి గర్వంగా ఈరోజు గ్రామాల్లోకి వెళ్ళి ఇప్పుడు వెళ్ళినా సరే మీ వీధి మీరు గ్రామాలకి చెప్తానే దమ్ము సత్తా ఉన్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ మీరేం చెప్పాలండి, మీరు ఇచ్చిన మేనిఫెస్టోని ఈ సంవత్సర కాలంలో ఏం హామీ చేసి ఒక హామీ చేశారు, ఒక పెన్షన్ తప్ప ఏ ఒక్కటి కూడా అమలు చేసే బాధ్యత మీరు తీసుకోలేదు. ఈరోజు నిజంగా ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు, ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళేమో గౌరవించే పరిస్థితి రేపు వస్తుంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి రోజులు వస్తాయన్న ఆశాభావాన్ని కూడా మేము అర్థం చేస్తున్నాం. మరొకసారి మీ ద్వారా నిన్న కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు మా పార్టీ ఎంపీటీసీలు సర్పంచ్ అందరూ కూడా మరొకసారి స్వచ్ఛందంగా విచ్చేసిన ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.